హలో గైస్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా ఒక అల seventeen hundred and twenty feet ఎత్తుకు లెగడం చూసారా? దీని గురించి మళ్ళీ చెప్తాను. దానికన్నా ముందు మీకు ఒకటి చెప్తాను. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మీరు బీచ్ దగ్గర అలా నడుస్తూ పీస్ఫుల్గా సముద్రాన్ని చూస్తూ ఉన్నారనుకోండి. మీరు అలా చూస్తుండగానే నీళ్లు ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోయాయి అనుకోండి. అదేంటి అలా వెనక్కి వెళ్ళిపోయాయని చెప్పేసి మీరు ఇంకా క్యూరియస్గా అలాగే సముద్రాన్ని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అది మీకు జరగబోయే అత్యంత భయంకరమైన ఎక్స్పీరియన్స్కి ఒక స్టార్ట్ పాయింట్ అన్న విషయం మీకు ఇంకా తెలియదు కాబట్టి. ఇంతలో వెనక నుండి ఒక వాయిస్ వినిపించింది, ఒరే ఆజాము tsunami వచ్చేస్తుందిరా, లగెత్తు లగెత్తు అని చెప్పేసి. దెబ్బకి వెనక్కి తిరిగి చూడకుండా మీరు అక్కడ నుండి పరిగెత్తుకుంటూ ఒక రెండు కిలోమీటర్లు వచ్చేసారు. అక్కడికి వచ్చిన తర్వాత కొంతసేపు రిలాక్స్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తే సముద్రం మొత్తం కామ్గానే ఉంది. ఏంటబ్బా అలా ఉందని చెప్పేసి మీరు దాని వెనక చూస్తూ చూస్తూ ఉండగానే ఒక పెద్ద అల దాదాపు ముప్పై మీటర్ల పైకి లేచింది. సెకండ్స్లో అక్కడున్న వాటన్నింటినీ ముంచేసింది. అదే tsunami. ఈరోజు మన వీడియో కూడా ఈ tsunami గురించే. టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలో మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయాలి. tsunami అనేది ఒక అంతులేని ప్రకృతి శక్తి. ఇది ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. అలాంటి సునామీల గురించి విన్నప్పుడే మనం థ్రిల్, ఫియర్ లాంటివి ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. ఈరోజు ఈ ప్రపంచంలో కొన్ని భీకరమైన సునామీల గురించి మీతో షేర్ చేసుకుంటాను. మనం ఇప్పుడు ఈ tsunami అనేది ఎంత పవర్ఫుల్లో తెలుసుకోవడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. అసలు దానికంటే ముందు సునామీలు అనేవి ఎలా ఏర్పడతాయనే సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇస్తాను. జనరల్గా tsunami భూకంపం వల్ల వస్తుంది. ఈ భూకంపం అనేది ఎక్కడో సముద్రం లోపల ఉన్న భూమిలో ఒక చిన్న షేక్, అంటే డిస్టర్బెన్స్ అంతే. ఆ షేకింగ్ వల్ల కొంత ఎనర్జీ సముద్రంలో ట్రావెల్ అయ్యి నీటిని పైకి లేపేస్తుంది. ఆ ఎనర్జీ ట్రావెల్ అయ్యే స్పీడ్ మాత్రం five hundred miles per hour వరకు ఉంటుందన్నమాట. tsunami అలలు, వేవ్స్ ఉంటాయి కదా, అవి ఎలా పనిచేస్తాయో తెలుసా? ఈ భూకంపం వల్ల ఈ చిన్న చిన్న అలలు కూడా షోర్ దగ్గరికి వచ్చే క్రమంలో విపరీతంగా పెద్ద అయిపోతూ ఉంటాయి. ఆ అలలు ఒడ్డుకొచ్చేసరికి హ్యూజ్ వాల్స్ ఆఫ్ వాటర్లా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి వాల్స్ హండ్రెడ్ ఫీట్ పైన కూడా ఉండొచ్చు. ప్రకృతి యొక్క పవర్ ఎంతలా ఉంటుందంటే ఒక్కసారి tsunami ఒడ్డుకు వచ్చేసరికి అక్కడున్న బిల్డింగ్స్, కార్స్, ట్రీస్, మనుషులు, జంతువులు, ఎనీథింగ్ ఏమైనా దానికి అనవసరం, దండయాత్ర చేయాల్సిందే. అన్నింటినీ నీటిలోకి డ్రాగ్ చేసేస్తుంది. రెండు వేల నాలుగులో ఇండియన్ ఓషన్లో tsunami వచ్చింది. మనందరికీ అది గుర్తుండే ఉంటుంది. నేను అప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను, మీరేం చదువుతున్నారో కామెంట్ చేయండి. ఈ tsunami గురించి వినగానే ఎన్నో ఇమేజెస్ అన్ని మన కళ్ళ ముందు ఫ్లాష్ అవుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ తీర ప్రాంతంలో ఉండే నాలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ మెమరీస్ ఉంటాయి. నాది మచిలీపట్నం. నేను సునామీని డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేయలేదు, కానీ tsunami తాలూకా ఇంపాక్ట్ని ఇండైరెక్ట్గా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. లైక్ మా రిలేటివ్స్లో ఒకలా సునామీలో చనిపోవడం, అలాగే స్కూల్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ లేదంటే ఫ్రెండ్స్కి సంబంధించిన ఫ్యామిలీస్లో ఆ రిలేటివ్స్లో ఎవరొకళ్ళు ఆ సునామీకి ఎఫెక్ట్ అయ్యారని చెప్పి వినడం, ఇలా చాలా ఎక్స్పీరియన్సెస్ నేను విన్నాను. మా ఊరు ఒక స్నానాల రేవు అనమాట. Very safe and secure beach for bathing. So three sixty five days సముద్రంలో జనాలు ఉంటూనే ఉంటారు. కానీ ఆ జనాలకి తెలియదు కదా, ఎక్కడో ఇండోనేషియా దగ్గర సుమత్రా అనే ఒక ఐలాండ్ ఉందని చెప్పేసి అక్కడ నైన్ పాయింట్ వన్ మ్యాగ్నిట్యూడ్తో earthquake వచ్చిందని, కొన్ని నిమిషాల్లోనే వారి దగ్గరికి భయంకరమైన tsunami రాబోతుంది అని. ఈ ఇన్సిడెంట్లో మొత్తం మా ఊరనో లేంటి ఇంకోటనో కాదు, మొత్తం పద్నాలుగు కంట్రీస్ ఇంపాక్ట్ అయ్యాయి. రెండు లక్షల ముప్పై వేల మందికి పైగా జనాలు ప్రాణాలను కోల్పోయారు. ఆ tsunami యొక్క హైట్ హండ్రెడ్ ఫీట్ పైగా ఉంటుంది. కోస్ట్ లైన్ మొత్తాన్ని సెకండ్స్లో ముంచెత్తేసింది. ఇదే నాకు ఊహ తెలిసాక జరిగిన మొట్టమొదటి అతి పెద్ద డిజాస్టర్. నా చిన్నప్పుడు చాలా స్టోరీస్ విన్నాను, దివిసీమ ఉప్పెన గురించి, లేదంటే డెబ్బయో తుఫాను, ఎనభై తుఫాను అని చెప్పి ఇలా విన్నాను అనమాట. కానీ ఆ తర్వాత రెండు వేల పదకొండు జపాన్ టొహోకో tsunami వచ్చింది.
జపాన్కి సునామీలు, భూకంపాలు కొత్త ఏం కాదు, ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు అయితే సంవత్సరంలో ఉండే three hundred and sixty five డేస్లో చిన్న పెద్ద అన్నీ కలిపి వెయ్యికి పైగా భూకంపాలు వచ్చిన సందర్భాలు కూడా జపాన్లో ఉన్నాయి. కానీ రెండు వేల పదకొండులో వచ్చిన tsunami మాత్రం వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే ఈ tsunami అప్పుడు నూట ముప్పై ఫీట్ ఎత్తులో అలలు సిటీలోకి వచ్చేసాయి. ఎంత పవర్ఫుల్గా ఇంపాక్ట్ చేసిందంటే ఫుకుషిమా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ కూడా పూర్తిగా నాశనం అయిపోయింది దీనివల్ల. ఆ రేడియో యాక్టివిటీ వల్ల అక్కడ ప్రజలకి ఎన్నో ఇష్యూస్ వచ్చాయి. ఈ tsunami వలన eighteen thousand five hundred members చనిపోయారు. అసలు భూకంపాలు యూజువల్గా ఎందుకు వస్తాయి మీకు రెండు ముక్కలో చెప్తాను. యాక్చువల్లీ మన భూమి అనేది కొన్ని పార్ట్స్ కింద డివైడ్ అయి ఉంటుంది. ఆ పార్ట్స్నే టెక్టానిక్ ప్లేట్స్ అంటారనమాట. ఆ ప్లేట్స్ మీద మన ఖండాలన్నీ ఉంటాయి. అయితే ఈ ప్లేట్స్ కామ్గా ఉన్న ఉన్న చోట ఉండకుండా కదులుతూ ఉంటాయి. అలా మొత్తం అవి మూడు రకాలుగా కదులుతాయి. లైక్ ఒక ప్లేట్కి ఇంకో ప్లేట్ దగ్గరగా కదిలితే కోవర్జెంట్ అంటారు. అదే ఒక ప్లేట్ ఇంకో ప్లేట్కి దూరంగా కదిలితే దాన్ని డైవర్జెంట్ అంటారు. ఒకదాని పక్క నుండి ఇంకొకటి అలా వెళ్ళిపోతుంది అనుకో, దాన్ని ట్రాన్స్ఫార్మ్ అంటారు. ఈ మూడు రకాలుగా ఈ టెక్టానిక్ ప్లేట్స్ అనేవి కదలడం వలన మనకి భూకంపాలు వస్తాయి. దగ్గరగా జరుగుతాయని చెప్పి చెప్పాను కదా ఈ ప్లేట్స్. అలా జరిగినప్పుడు మనకి మౌంటైన్స్ అలాగే వాల్కానిక్ ఎరప్షన్స్ అనేవి పుట్టుకొస్తాయి. సో ఈ జపాన్ అనేది యురేషియన్ అనే ఒక టెక్టానిక్ ప్లేట్కి ఎడ్జ్లో ఉంది. కాకపోతే ఇక్కడ సాడెస్ట్ థింగ్ ఏంటంటే ఈ పర్టికులర్ యురేషియన్ ప్లేట్కి చాలా ప్లేట్స్తో బౌండరీస్ ఉన్నాయన్నమాట. అంటే చాలా ప్లేట్స్కి దగ్గరగా ఉంది అది. అందుకే జపాన్లో ఎప్పుడు భూకంపాలు వస్తూనే ఉంటాయి. వాటి వల్ల సునామీలు కూడా తరచుగా వస్తూనే ఉంటాయి. ఇంకా ఆ ప్లేట్స్ కదిలిన ప్రతిసారి జపాన్కి మాత్రం దూల తీరిపోతూ ఉంటుంది. ఇదే దారుణం అనుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అలస్కాలో లిటియా బే అనే ఒక ప్లేస్ ఉంది. అక్కడ tsunami వచ్చింది. ఇది మామూలు tsunami కాదు, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన tsunami ఇదే. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా just hundred feet, one hundred and thirty feet కదా. కానీ ఈ tsunami మాత్రం ఇమాజిన్ చేసుకోవడం కూడా కష్టం. One thousand seven hundred twenty feet ఎత్తులో దూసుకొచ్చిందనమాట. మరి అంత హైట్ నుండి వాటర్ పడితే మామూలుగా ఉండదు కదా. ఈ tsunami వల్ల ఆ ప్రాంతంలోని ప్రతి స్ట్రక్చర్ కూడా ధ్వంసం అయిపోయింది. ఆ ప్రాంతంలో ఏవో చిన్న బోట్స్ మాత్రమే కనిపించాయి. వాటిలో కొందరు మాత్రమే తప్పించుకోగలిగారు. ఈ tsunami ప్రపంచ చరిత్రలో అత్యంత భయంకరమైన హైయెస్ట్ రికార్డెడ్ సునామీగా నిలిచిపోయింది. అలస్కా అనేది అమెరికాలో దూరంగా ఒక కార్నర్లో ఉండే ప్లేస్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్. దీని చుట్టూ పర్వతాలు, నీటి ప్రవాహాలు, ఒక్కో టైంలో పర్వతాల పై నుంచి మేఘాలు, అబ్బో మామూలుగా ఉండదు ఈ ప్లేస్. భూమి మీద ఉన్న బ్యూటిఫుల్ ప్లేసెస్లో ఒకప్పుడు ఇది కూడా ఒకటి. ఈ భూకంపం జస్ట్ సెవెన్ పాయింట్ ఎయిట్ మ్యాగ్నిట్యూడే వచ్చింది. కానీ ఆ టైంలో భూకంపం వల్ల సముద్రంలో ఉన్న అతిపెద్ద ఐస్బర్గ్ ముక్క ఒకటి, అంటే గ్లేషియర్స్ అంటారు కదా, అదొకటి విరిగి సముద్రంలో పడిపోయింది. ఆ మంచు పర్వతం విరిగి సముద్రంలో పట్టడం వలన చాలా ఇంపాక్ట్ పడింది. మరొక పర్వతం విరిగి పట్టడం అంటే మాటల ఒక్కసారిగా పెద్ద అల ఉప్పొంగొచ్చింది. కానీ ఇది సాధారణమైన అలలు కాదు. One thousand seven hundred twenty feet ఎత్తుకెగిసి చూడడానికి వాటర్ ఏదో ఒక పెద్ద పార్టిషన్ వల్ల కట్టినట్టుగా అనిపించింది అనమాట. అంత హైట్ వచ్చింది అలా. ఆ టైంలో ఎంత పెద్ద డిస్ట్రక్షన్ జరిగిందంటే అసలు ఈ tsunami కారణం ఉప్పొంగే నీరు ఎంత దూరం ప్రవహించిందో తెలిస్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే. తీరం నుండి ఉన్న చెట్లు, ఇళ్ళు, పడవలు అన్ని క్షణాల్లో నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాయి. ఆ సమయంలో అక్కడ కొంతమంది మత్స్యకారులు ఉన్నారనమాట. వారి జీవితాలు ఒక్క క్షణంలోనే తలకిందులైపోయాయి. ఎందుకో తెలుసా? ఆ భారీ అలలు జస్ట్ థర్టీ సెకండ్స్లో వాళ్ళ పడవలన్నింటినీ గాల్లో ఎగరేసి సముద్రంలోకి విసిరేసాయి. కొన్ని చిన్న చిన్న పడవలు మాత్రమే కొద్దిపాటి అదృష్టంతో బయటపడ్డాయి.
చావుని కళ్ళ ముందు చూసి భయపడిన వారు చాలా తక్కువ. మరి ఇంత భారీ tsunami అసలు ఎందుకు వచ్చి ఉంటుందంటే ఆ పెద్ద మంచు పర్వతం సముద్రంలో పడేసరికి వాటర్ అంతా పైకి లేచాయి. నీటి వేగం ఎంత అనేది సైన్స్ తో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఆ టైంలో. ఇప్పటికీ నేచర్ యొక్క రియాక్షన్స్ ని అంచనా వేయడంలో మనం ఎంత సైంటిఫిక్ గా ముందుకెళ్ళినా కూడా కుదుపులు, tsunami లాంటి విపత్తుల్ని పూర్తిగా అవాయిడ్ చేయడం చాలా కష్టం. కానీ మనం చేయగలిగింది ఏంటంటే నేచర్ కి సరైన గౌరవం ఇవ్వడం, ప్రమాదాలకు ముందు జాగ్రత్తలు తీసుకోవడం. మనం యాక్చువల్గా ప్రమాదాలన్నింటినీ ముందుగా తెలుసుకోలేకపోవచ్చు, కానీ అవేర్గా ఉండడం మాత్రం మన చేతిలోనే ఉంది కదా. తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మన అడవుల్ని సరిగ్గా ప్రొటెక్ట్ చేస్తే ఇలాంటి వాటి నుండి మనం మనం చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విపత్తును ముందుగానే గుర్తించడానికి కొన్ని వార్నింగ్ సిస్టమ్స్ ని కూడా పెట్టేశారు. ఎందుకంటే టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ అనేది పెరిగింది కాబట్టి. భూకంపం రాగానే తీర ప్రాంతాలకు వెంటనే ఇన్ఫర్మేషన్ కూడా పాస్ అవుతుంది. So guys, please protect our nature, nature will protect us. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి. మీరు స్పెసిఫిక్గా నా నుంచి ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మీకు కావాల్సిన కాన్సెప్ట్ గురించి కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా వీడియో చేసే ప్రయత్నం మీకు చేస్తాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్డ్.